హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం అండి. దివిసీమకు దారిలో ఈ ప్రయాణంలో మనం చాలా సమయం పట్టింది, చాలా మెల్లగా వచ్చాము. ఇప్పుడు విజయవాడ పట్టణం ప్రాంతంలోకి ప్రవేశిస్తున్నాం మనం. మన హైదరాబాద్ నుంచి వస్తుంటే ఇది ప్రవేశం అనమాట. దీని తర్వాత దాటగానే మనకు వస్తుంది కనకదుర్గమ్మ గుడి ముందు కట్టినటువంటి వారధి ఒకటి, రెండోది ఫ్లైఓవర్ ఒకటి వస్తుంది. ఈ ఫ్లైఓవరు రోడ్డు పక్కన మన కుడివైపు కనిపించే చెట్లు ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో చేసినమాట. అంటే కనకదుర్గమ్మ వారధికి ముందు, కనకదుర్గ టెంపుల్ ముందు నుంచి ఈ ఫ్లైఓవర్ కట్టి ఉంది కాబట్టి దీన్ని కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అని కూడా అంటారు. అయితే మన కుడివైపు నుంచి ఒక కొండ కనపడుతుంది పరీక్షగా చూసినట్టయితే. ఆ కొండ మీద దగ్గర నుంచి ఒక బ్రిడ్జ్ లాంటిది ఉంది ఈ వైపుకి. ఇది కృష్ణా నది పైన కట్టినటువంటి బ్రిడ్జ్ అనమాట. బెజవాడ నుంచి మద్రాసు వెళ్ళాలంటే ఇదే మెయిన్ మార్గం అనమాట. కార్లు కానీ బస్సులు కానీ వెళ్ళాలంటే ఇదే. గుంటూరు వెళ్ళాలన్నా కానీ మద్రాసు వైపుకి ఏది వెళ్ళాలన్నా ఇదే బ్రిడ్జ్ ఉండేది. ఆ కొండ నా నుంచి ఇటువైపునటువంటి ఫ్లైఓవర్ వరకు ఈ బ్రిడ్జ్ ఉంటుంది. దీన్ని బ్రిడ్జ్ని ప్రకాశం బ్యారేజ్ అంటారు. వర్షాకాలంలో నీళ్ళు ఎక్కువైనప్పుడు ఈ బ్రిడ్జ్ గేట్లు కొంచెం ఎత్తేస్తారు అన్నమాట. కింద ఉన్నటువంటి కొన్ని గేట్లు ఎత్తేస్తే ఈ డైరెక్ట్గా వెళ్ళిపోయి నాగాయలంక అని చెప్పి నాగాయలంక హంసల దీవి దగ్గర మనకి సముద్రంలో కలుస్తాయి. హంసల దీవి గురించి కూడా మీకు అక్కడికి వెళ్ళి కూడా మనం వీడియో తీసి మీకు చూపిస్తాను నేను. సరేనండి. కుడివైపు పరీక్షగా చూసినట్టయితే మీకు ఇది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూసారా, మనకు బ్రిడ్జ్ కనపడుతుంది. ఈ బ్రిడ్జ్ అనమాట ప్రకాశం బ్యారేజ్ అనేది. కానీ ముందుకు కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మనకు పైన రైల్వే బ్రిడ్జిలు మూడు కనపడతాయి అన్నమాట. ఆ బ్రిడ్జ్ కింద నుంచి మనం ముందుకు వెళ్తాం. అది మద్రాసు నుంచి విజయవాడ, బెజవాడ ఇలా వెళ్ళడానికి మెయిన్ మార్గం. అంటే నా చిన్నప్పటి నుంచి ఉన్న మార్గం అదే మార్గం అనమాట, రైలు మార్గం అనేది. ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అనేది ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కట్టారో నాకు తెలియదు, చాలా పూర్వం ఉన్న కాలం నుంచి ఉందన్నమాట. ఈ రైల్వే బ్రిడ్జ్ కింద నుంచి మనం ముందుకెళ్తాం. ముందుకెళ్తే ఎడమ పక్కన మనకు మెయిన్ కనిపించే ఫస్ట్ కనిపించేది Vijayawada bus stand, Pandit Nehru bus stand అంటారు. ఆ దూరంగా మనకు కనపడుతున్నాం చూసారా, అది రైల్వే బ్రిడ్జ్ అన్నమాట ఇంకొకటి. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఉన్నాయి. కాస్త ముందుకెళ్ళిన తర్వాత కూడా మీకు డీటెయిల్గా నేను చెప్తాను, ఇంకొక ఏమేమి వస్తాయి అనేది కూడా చెప్తాను నేను. ఇప్పుడైతే బ్రిడ్జ్ దగ్గరకు వస్తుంది, ఒకసారి మీరు చూడండి. ఒకటి కాదు, రెండు మూడు ఉంటాయి బ్రిడ్జిలు విజయవాడ రావడానికి, విజయవాడ నుంచి వెనక్కి వెళ్ళడానికి. విజయవాడ రైల్వే స్టేషన్ వచ్చేసి సౌత్ ఇండియాలోనే ఒక బిగ్గెస్ట్ రైల్వే జంక్షన్ అండి ఇది. చాలామంది తెలుసు అనుకుంటున్నాను. అయితే మీతో ఇంకొక మధ్య రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను నేను. డ్రైవింగ్ చేస్తూ వీడియో తీయాల్సి వస్తుంది, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ వల్ల మధ్యలో ఆగటానికి కుదరట్లేదు. ఆగి వీడియో తీస్తే ఇక్కడ షేక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు షేక్ అవుతుంది ఒక్కోసారి వీడియో తీసినప్పుడు. కారు ఆపితే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కాబట్టి మెల్లగా వెళ్తే అలా తీయాల్సి వస్తుంది. ఇదండి మన పైనుంచి రైళ్లు వెళ్తూ ఉంటాయి, ఒక్కోసారి మనం గమనించవచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది బస్ స్టాండ్. ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మనకు వచ్చేది ఏమిటి అనేది నేను చెప్తాను నేను.
ఇది ఇప్పుడు కుడివైపున కనిపించే బ్రిడ్జ్ కనపడుతుంది కదా, ఇది చెన్నై నుంచి వచ్చేది ఎటువంటి ఫ్లైఓవర్ అన్నమాట. కృష్ణానది మీద కట్టారు. ఇది ఓ 25-30 సంవత్సరాలు అవుతుంది కట్టేసి. అంతకుముందు ఇది ఉండేది కాదు. అయితే ముందుకు మనకు మా కుడివైపు నుంచి బస్సులు బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నాయి గమనించవచ్చు. ఈ డైరెక్ట్గా కనుక వెళ్ళిపోతే విశాఖపట్నం నుంచి కలకత్తా, భువనేశ్వర్ వెళ్ళటానికి మార్గం అనమాట. అయితే మనం ముందుకు వెళ్తే బెంజ్ సర్కిల్ అని ఒకటి వస్తుంది. బెంజ్ సర్కిల్ నుంచి కుడివైపు తిరిగితే మనం మచిలీపట్నం, నాగాయలంక సైడ్ వెళ్ళొచ్చు. పైన బోర్డు మాత్రం కార్ ఆపి మరీ చూడండి క్లియర్గా. మనకు రెండు పక్కల ఉన్నట్టు బ్రిడ్జ్ ఒకటి రావడానికి పోవడానికి. ఒక బ్రిడ్జ్ వచ్చి మన కలకత్తా విశాఖపట్నం వరకు వెళ్ళడానికి, రెండో పక్క నుంచి బ్రిడ్జ్ వచ్చి తిరిగి రావడానికి ఉంటుంది. కాస్త ముందు మనకు సిగ్నల్ కనపడుతున్నాయి గమనించినట్టయితే. ఆ సిగ్నల్ నుంచి కుడివైపు మనం తీసుకోగానే మచిలీపట్నం, నాగాయలంక అంటే దివిసీమ వైపు మనం వెళ్తాము. అయితే కొంచెం దూరంలోనే, కొన్ని మీటర్ల దూరంలోనే the great legend doctor Nandamuri Ramarao గారు, ముఖ్యమంత్రి గారు, తెలుగు జాతికి వన్నె తెచ్చినటువంటి, తెలుగు జాతికి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి గౌరవనీయులు విగ్రహం ఉంటుంది. చూశారు కదా, ఆ కనిపించే బోర్డు కంకిపాడు. ఆ కంకిపాడు దగ్గర నుంచి మనకి ఎడమ వైపుకి వెళ్తే గన్నవరం విమానాశ్రయం ఉంటుంది, దాన్ని విజయవాడ విమానాశ్రయం కూడా అంటారు. అయితే దివిసీమకి మనం త్వరలో దగ్గరకు వచ్చేసాం కాబట్టి మరిన్ని వీడియోలు త్వర త్వరగా మీకు తీసి మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. చూస్తూ ఉండండి దివిసీమకి ప్రయాణం. ఉంటానండి మరి, జై హింద్.